అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్, డైరెక్టర్ని. Debut film first cut film factory మా బ్యానరు, అర్జునుడి గీతోపదేశం మన మూవీ టైటిల్. మన ప్రొడ్యూసర్స్ వచ్చేసి అలోక్ గారు అండ్ ప్రదీప్ రెడ్డి గారు. ఈ కథ చెప్ ఈ కథ చెప్పినప్పుడు చాలా బాగా అనిపించి తీద్దామని ఫిక్స్ అయ్యాము. ఇక మన అఖిల్ రాజు, దివిజ ప్రభాకర్, రాజీవ్ అన్న, ఆదిత్య, వసంతిక అందరికీ కథ చెప్పినప్పుడు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అదే పాజిటివ్నెస్తో ఇంతవరకు వచ్చాం. మార్చ్ ట్వంటీ నుంచి ఫస్ట్ షెడ్యూల్ అమలాపురంలో చేస్తాం. తర్వాత వైజాగ్, తర్వాత హైదరాబాద్, చెన్నై, ఇలా నెక్స్ట్ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తాను. ఫస్ట్ అయితే ట్వంటీ టూ ఏప్రిల్ ఫిఫ్త్ వరకు అమలాపురంలో చేస్తాను. మీ బ్లెస్సింగ్స్ అన్నీ మాకు ఉండాలండి. Thank you.
So ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం అండి. సో మేము చేసే ఫస్ట్ కట్ ఫిలిం ఫ్యాక్టరీలో ఇది మొదటి సినిమా. మేము ఏ కథ చేయాలి, ఎప్పుడు చేయాలి అనే టైంలో మా లైన్ ప్రొడ్యూసర్ నాని వచ్చేసి మాకు సతీష్ గారిని పరిచయం చేయడం జరిగింది. సో ఆ కథ స్క్రిప్ట్ మాకు బాగా నచ్చి నేను మా అన్న ప్రదీప్ రెడ్డి గారు ఫిక్స్ అయ్యాము ఈ మూవీ చేయాలని. సో మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఈ సినిమా కావాలని కోరుకుంటున్నాను. Thank you.
So hi అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. వచ్చిన అందరికీ thank you మాకు బ్లెస్సెస్ ఇవ్వడానికి వచ్చినందుకు. సో ఈ సినిమాలో నేను అర్జున్ క్యారెక్టర్ చేస్తున్నా. Thank you Satish గారు, and and I wish you a good luck to all our team members. So cinema అయిపోయినాక మాట్లాడతా ఇంకా నెక్స్ట్. And thank you.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ కట్ ప్రొడక్షన్స్ అర్జున గీతోపదేశం ఈరోజు ఆ, ముహూర్తం షాట్ చేయడం జరిగింది. సతీష్ నాకు ముందు నుంచి బాగా తెలుసు యాజ్ అ ఫ్రెండ్. సో అతను ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాడు. He's very talented and very passionate about movies. So first time కథ చెప్పినప్పుడే చాలా చాలా ప్లెజెంట్గా అనిపించింది కథ, అండ్ చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. సో వెంటనే కథ ఓకే చేసేసాను. I have a very good character in this, and the cast and crew, everybody is young. So young టీమ్తో కొత్తగా ట్రై చేస్తున్నాం ఈ ఫిలింని. సో మీరు అందరూ చూసి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం నమస్కారం అండి. నా పేరు ఆదిత్య. సో సతీష్ సార్ నాకు యాక్చువల్లీ టూ ఇయర్స్ నుంచి పరిచయం. Just one one month back phone చేశారు, ఈ సబ్జెక్ట్ ఇలా ఉంది అనేసి. సో వితౌట్ సెకండ్ థాట్ నేను ఒప్పుకున్నాను, ఎందుకంటే చాలా మంచి subject and I'm very happy to meet, as my friend there said, young crew and cast. I'm very happy to work with everyone new and hopefully we will do bet will do better and మంచి అవుట్పుట్ వస్తుందండి. Thank you.
అందరికీ నమస్కారం. నేను దివిజ. ఆ, నాకు నే I been acting చిన్నప్పటి నుంచి, కానీ నన్ను లీడ్ రోల్గా చూసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సతీష్ గారికి thank you. నన్ను పిలిచి స్క్రిప్ట్ చెప్పినమ్మటే అని చెప్పినట్టు it was very pleasant and very clea clean and neat. So debut ఫిలింకి accept చేసేటట్టు చెప్పారు, and I'm looking forward to working with everybody here. I'm very excited for the film. So అందరూ వచ్చినందుకు thank you. ఇంక తర్వాత మాట్లాడదాం మళ్ళీ. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ వసంతిక. ఆహ్, ఇప్పటి వరకు నన్ను ఇంత సపోర్ట్ చేసి, ఇంత మంచి పాజిటివ్ వైబ్స్ ఇచ్చినందుకు మీ అందరికీ thank you so much. ఆహ్, ఇప్పుడు ఈ మూవీకి కూడా ఇట్లనే సపోర్ట్ చేసి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని కోరుకుంటున్నాను. సో మూవీ గురించి ఇంకా మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే మీకు అవుట్పుట్ కనిపిస్తుంది త్వరలో. So keep supporting. Thank you.
Thank you everybody. Akhil, Divya Prabhakar, Rajiv గారు, ఆదిత్య, వసంతిక, ఎస్పెషల్లీ అలోకన్న అండ్ ప్రదీప్ అన్న, నాని, Harikrishna and my team, thank you.
Trilok Nalok చేసేస్తారా?
Actually ఒక స్టార్ యాక్టర్స్ ఫిమేల్ లీడ్ చేస్తారు ఇందులో, త్వరలో రివీల్ చేస్తాం. Thank you very much.